కమ్యూనిటీ కాంటాక్ట్లో భాగంగా ఈరోజు పొక్కురు గ్రామంలో రావడం జరిగింది. వచ్చినప్పుడు చుట్టుపక్కల ఇళ్లలో కంప్లైంట్స్ వస్తే సెర్చ్ చేయగా మనకు సుమారుగా ఒక 200 లీటర్స్ వరకు డ్రమ్ములలో ఉంది. తర్వాత చిన్న చిన్న గిన్నెలలో ఇంకొక 500 లీటర్స్ వరకు ఈ జాగరి వాష్ అనేది డిస్ట్రాయ్ చేయడం జరిగింది. తర్వాత ఒక 15 లీటర్స్ వరకు ఐడి లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.